హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం మనకు ఇష్టమైన సినిమాను ఫుల్ స్క్రీన్లో చూడటానికి దానికి సంబంధించిన సెట్టింగ్స్ను ఎలా చేంజ్ చేయాలి అని నేర్చుకుందాం. అందుకు ముందుగా మనకు నచ్చిన సినిమా ఏ ఓటీటీ ప్లాట్ఫామ్లో ఉందో ఆ ఓటీటీ ప్లాట్ఫామ్ను చూస్ చేసుకోవాలి. ఇక్కడ నేను జియో సినిమా అనే ఓటీటీ ప్లాట్ఫామ్ను ఓపెన్ చేశాను. అందులో నాకు నచ్చిన సినిమా మెగ్ 2 the trench అనే మూవీని ఓపెన్ చేస్తే అది స్క్రీన్ చాలా చిన్నగా కనిపిస్తుంది. ఎంతో ఇష్టపడి పెద్ద స్క్రీన్ ఉన్న టీవీని కొనుక్కొని అందులో ఫుల్ స్క్రీన్లో మనకు నచ్చిన సినిమాను ఎంజాయ్ చేద్దాం అనుకుంటే మూవీ ఇలా చిన్నగా కనిపించడం వల్ల మనకు చాలా డిసప్పాయింటింగ్గా ఉంటుంది. దీన్ని మనం ఒక చిన్న సెట్టింగ్స్తో మార్చుకోవచ్చు. ఏ టీవీకైనా రిమోట్లో ఇలా సెట్టింగ్స్ బటన్ ఒకటి ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేయంగానే మనకు ఇలా సెట్టింగ్ ఆప్షన్స్ కనిపిస్తుంది. అందులో మనం ఆస్పెక్ట్ రేషియో అనే ఒక ఆప్షన్ని చూస్ చేసుకోవాలి. ఈ ఆస్పెక్ట్ రేషియోని మనం క్లిక్ చేయంగానే అందులో ఉన్న డిఫరెంట్ ఆప్షన్స్ మనకు కనిపిస్తుంది. అందులో మనకు ఏ ఆప్షన్ బెటర్గా అనిపిస్తుందో ఆ ఆప్షన్ని మనం చూస్ చేసుకొని మన పిక్చర్ క్వాలిటీ అనేది మనకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆల్ డైరెక్షన్ జూమ్ అనే ఒక ఆప్షన్ని సెట్ చేసుకున్నాను. మా టీవీలో కాబట్టి ఈ ఆప్షన్ ఉంది. మీ టీవీలో అయితే వేరే ఆప్షన్ కూడా ఉండొచ్చు. అదే ఫుల్ స్క్రీన్ అనే ఆప్షన్ కూడా ఉండొచ్చు. ఈ విధంగా మనం మనకు నచ్చిన ఆస్పెక్ట్ రేషియో పెట్టుకొని మనకు నచ్చిన మూవీని ఎంజాయ్ చేయొచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే please subscribe to my channel. Thank you.